అరే, చక్కెర అంటే గుర్తుకొచ్చింది. మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు మూడు పూటలు 10 గల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో పట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటీస్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్ గా ఉంటుందని మీ అందరికి share.
Over 50,000 students were trained offline in Kennedy Institute, Tenali, spanning 45 years. Now we are planning to go online. Contact Director BJRK.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
శుక్రవారం తెనాలిలో పండుగ వాతావరణం నెలకొంది. నాదెండ్ల, ఆలపాటిలతో పాటు జనసేన, టీడీపీ కేడర్ను ఒక్కచోటకు చేర్చి వారిలో ఉత్సాహాన్ని నింపేందుకు అన్నా క్యాంటీన్ వేదికైందనే చెప్పవచ్చు. ఎన్నికల అనంతరం నాదెండ్ల, ఆలపాటిలు ఒక్కటిగా పాల్గొన్న శుభకార్యం అన్నా క్యాంటీన్గా చెప్పవచ్చు. పేదవాడికి 5 రూపాయలకి అన్నం పెట్టాలన్న తలంపుతో తలపెట్టిన అన్నా క్యాంటీన్ను శుక్రవారం తెనాలి మార్కెట్ సెంటర్లో ఉదయం 7:30 గంటలకు ప్రారంభించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. మంత్రితో పాటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, sub collector Prakash Jain, municipal commissioner Seshanna, DSP Janardhan Rao పాల్గొని అల్పాహారం తీసుకున్నారు. ఆ తర్వాత అక్కడున్న పేదవారికి దగ్గరుండి వడ్డించారు. బయట ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ చిత్రపటం దగ్గర కొబ్బరికాయలు కొట్టి నివాళులర్పించారు. ఆ తర్వాత తెనాలి మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. మూడవ అన్నా క్యాంటీన్ను తెనాలి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేశారు. అది కూడా మంత్రి మనోహర్, రాజేంద్ర ప్రసాద్లు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఆ తర్వాత నిరుపేదలకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విలేకరులతో మంత్రి మనోహర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం ఈర్ష్యతోటి తట్టుకోలేక బలవంతంగా మూయించివేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు పేదవాడికి 5 రూపాయలకే కడుపు నిండా భోజనం ఏర్పాటు చేస్తే తట్టుకోలేక జగన్ ప్రభుత్వం మూయించివేసిందంటూ విమర్శించారు. అయినప్పటికీ ఎంతోమంది దాతలు ముందుకొచ్చి అన్నా క్యాంటీన్లను కొనసాగించే ప్రయత్నం చేస్తే వారి మీద దాడులు జగన్ ప్రభుత్వం చేసిందని మంత్రి గుర్తు చేశారు. సమాజమే తలదించుకునేలా జగన్ ప్రభుత్వం ప్రవర్తించిందని దుయ్యబట్టారు. ప్రతిరోజు 350 మందికి ప్రతి పూట భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు ప్రభుత్వంతో పాటు దాతలు కూడా ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించాలని పిలుపునిచ్చారు.
Tenali Kakatiya urban bank chairman 10 లక్షల రూపాయలు నిర్వహణ కోసం అందజేశారు. ఆయనతో పాటు మరికొందరు దాతలు ముందుకొచ్చి వారి శక్తి కొలది ఆర్థిక సహాయం అందజేశారు. వారందరికీ మంత్రి కృతజ్ఞతలు తెలిపారు. ఆ తర్వాత మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, తెనాలి ప్రాంతంలో జగన్ ప్రభుత్వం హయాంలో అన్నా క్యాంటీన్లు తెరిపించేందుకు ప్రయత్నం చేస్తే దారుణంగా దాడి చేయటమే కాకుండా అనేక మంది గాయపడేలాగా చేశారంటూ బాధను వ్యక్తం చేశారు. అయినప్పటికీ ధైర్యం కోల్పోకుండా 596 రోజులు ఒక క్యాంటీను, 585 రోజులు మరో క్యాంటీన్ను నిర్వహించగలిగామని గర్వంగా చెప్పుకున్నారు ఆలపాటి. ఈ క్యాంటీన్ల నిర్వహణకు అనేక మంది దాతలు ముందుకొచ్చారని గుర్తు చేశారు. ఇలా అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవ కార్యక్రమంలో సందడి నెలకొంది. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం,
ఆ మూడు రంగులు
ఓర్పుకి
ఎంతో స్ఫూర్తినిచ్చిన కార్యక్రమం అన్నా క్యాంటీన్. 2018లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఆలోచన మేరకు పేదరిక నిర్మూలన, అదేవిధంగా పేదవాడు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదనే ఆలోచన విధానాన్ని కొనసాగించడం కోసం ఆయన తీసుకున్న నిర్ణయం. మూర్ఖంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019లోనే సంవత్సరం కాలం కూడా గడవకముందే పేదవాడికి అన్నం పెట్టాలి, కార్మికుడు ఆకలితో పనిచేయలేడు అనే ఆలోచనతోటి కేవలం 5 రూపాయలకి రోజుకి 3 పూట్ల భోజనం రాష్ట్ర వ్యాప్తంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తుంటే తట్టుకోలేక ఈర్ష్యతోటి బలవంతంగా మూయిపించడమే కాకుండా స్వచ్ఛందంగా ఎవరైతే చేస్తా ఉన్నారో, మన తెనాలిలో ఒక ఉదాహరణ, ఎంతోమంది ముందుకొచ్చి ఈ కార్యక్రమం కొనసాగిద్దాం, పేదవాడికి అండగా నిలబడదాం అన్న దానికి కూడా వాళ్ళు చాలా వైలెంట్గా సమాజమే తలదించుకునే విధంగా ప్రవర్తించి ప్రతి ఒక్కరూ బాధపడే విధంగా అన్నా క్యాంటీన్ని బలవంతంగా మూయిపించేశారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తిని తీసుకుని అనేక కార్యక్రమాలు మేము చేస్తూనే వచ్చాం మా పార్టీలో కూడా. అటువంటి మహానుభావులు ఏ విధంగా పేదవాడి కోసం ఆలోచించారో ఆ విధంగా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలని మొట్టమొదటి కేబినెట్ సమావేశంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా 203 అన్నా క్యాంటీన్లు ప్రారంభిద్దామని ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. నిన్న ఇవాళ కలిపి ఒక 103, ఇంకొక 100 సెప్టెంబర్ 15 కల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఈ హరే రామ హరే కృష్ణ మూవ్మెంట్ ద్వారా అక్షయ పాత్ర ఫౌండేషన్ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని గుర్తించి చాలా క్లీన్గా, హెల్దీగా పౌష్టికాహారం అందించవచ్చు అనే ఆలోచనతోటి ప్రభుత్వానికి ఎంత ఖర్చు అయినా సరే పేదవాడికి మాత్రం 5 రూపాయలకే ఇవ్వాలనే ఆలోచనతోటి ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టాం. దీనికి ఎంతోమంది స్ఫూర్తినిచ్చారు, సమయం ఇచ్చారు, కష్టపడ్డారు. భవిష్యత్తులో కూడా ఆ ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ ఉండాలని నేను మనవి చేసుకున్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఒక్కటే ఒక స్వచ్ఛంద సంస్థలాగా నడపలేం, ఎంతోమంది దీనికి సహాయపడాల్సిన అవసరం ఉంది. దయచేసి ఎవరైతే విరాళాలు ఇవ్వాలనుకున్నా ముఖ్యమంత్రి గారికి డైరెక్ట్గా మీరు అన్నా క్యాంటీన్ల కోసం మన గుంటూరులో SBI బ్రాంచ్కి ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. దాని వివరాలు కూడా మీ అందరికీ ఇస్తాం. ఎవరైతే విరాళాలు ఇవ్వాలనుకున్నారో వాళ్ళందరూ కూడా ఒక మంచి ఆ భావనతోటి వాళ్ళ పుట్టినరోజులు, ఇతర కార్యక్రమాలు అన్నా క్యాంటీన్లో జరుపుకుని వారికి ఒక డొనేషన్ లాగా ఇస్తే బాగుంటుందనే ఆలోచన కూడా ప్రభుత్వంలో ఉంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఇది ఒక బాధ్యతగా తీసుకొని దీని మెయింటెనెన్స్ కానివ్వండి, ఎవరికైతే పాపం నిజంగా పేదవాడు ఎదురు చూస్తున్నాడో ఆ పేదవాడికి ఆకలి లేకుండా చూసే బాధ్యత మన పైన ఉంది. సుమారు 350 మందికి ప్రతి పూట ఈ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని క్రమేణా నిదానంగా 350 నుంచి ఒకప్పుడైతే 1000 వరకు చేసేవాళ్ళు, ఇప్పుడు 500 వరకు వచ్చే నెల నుంచో వచ్చే 2 నెలల్లోనో ఆ 500 కూడా వచ్చేటట్టు చేస్తాం. ఈరోజు ఆలపాటి రాజా గారు గతంలో ఏ విధంగా ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు ఈ 3 క్యాంటీన్లు కూడా ఎంత శ్రద్ధ చూపించి చొరవ చూపించారో అదేవిధంగా వాటిని కొనసాగించడం కోసం ఆయన చేసిన పోరాటం మీ అందరికీ తెలుసు. అది నిజంగానే మనం హర్షించాల్సిన విషయం. మరొక్కసారి నేను చెప్తున్నాను, సమాజంలో ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ చేసే మంచి పనులు మాత్రం ఎప్పుడు నిలబడాలి. ఎందుకంటే పేదవాడికి అండగా నిలబడాలి. అదే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కూడా ఆశించింది, సంక్షేమం విషయంలో ఎప్పుడు కాంప్రమైజ్ కాకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఆ లక్ష్యంతో ఆయన చేసిన కార్యక్రమాలు ఈరోజు కొనసాగించడం. అందులో భాగంగా రాజా గారు కూడా ఈరోజు పాల్గొనడం, మన సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, ప్రత్యేకంగా కమిషనర్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం డెడ్ లైన్ ప్రకారంగా ఆగస్ట్ 15 కల్లా పూర్తి చేసి నిలబడాలనే ఆలోచనతో ఆయన చూపించిన చొరవ మనస్ఫూర్తిగా సిబ్బంది అందరినీ కూడా ఇక్కడ చాలామంది కష్టపడ్డారు, వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ, తర్వాత కాంతారావు గారు మన కాకతీయ బ్యాంక్ ఆయన పెద్ద మనసుతోటి ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఈ అన్నా క్యాంటీన్ నిర్వహణ కోసం మనస్ఫూర్తిగా ఆయన కూడా కొంతవరకు నిధులు కేటాయించాలని నిర్ణయించుకున్నారు. దానికి ఆయన 10 లక్షల రూపాయలు చెక్ ఈరోజు ప్రకటించారు. మనస్ఫూర్తిగా ఆయనకి తెనాలి ప్రజల తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో కూడా పెద్దలందరూ కూడా ఈ విధంగా కలిసి రండి, ఈ కార్యక్రమాన్ని మరింత విజయం చేద్దాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకొద్దామని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఈరోజు అన్న తారక రామారావు గారి పేరిట ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం పేదవాడికి న్యాయం చేస్తానని చెప్పి పేదవాడి యొక్క నవరంధ్రాలను మూసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ కూడా కనీసం కనికరం లేకుండా అతి దారుణాతి దారుణంగా మూసివేసినటువంటి సంఘటనలు మనం చూసాం. కొన్ని ప్రాంతాల్లో అయితే ఏ పేదవాడి యొక్క బెత్తడి పొట్టని గుప్పుడు అన్నం పెట్టడానికి ప్రయత్నం జరిగిందో ఆ అన్నా క్యాంటీన్ని వేరే వాటికి మందు అమ్మేదానికి కేటాయించడం అనేది చాలా శోచనీయం. అలాంటి సందర్భాలన్నీ మనం అందరం కూడా గత ప్రభుత్వంలో చూసాం. మరి ముఖ్యంగా తెనాలి పట్టణంలో మరి అన్నా క్యాంటీన్లు తెరవాలని ప్రయత్నిస్తే దారుణాతి దారుణంగా దాడి చేయటమే కాకుండా దాదాపు 60 మంది గాయపడేలాగా చేసినటువంటి సంఘటన. అయినా మొక్కవోని ధైర్యంతో తెనాలిలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా పోరాడి 596 రోజులు ఒక క్యాంటీన్ నడిపితే 585 రోజులు ఇంకో క్యాంటీన్ నడపడం జరిగింది. ఒకటి శివాజీ చౌక్, ఒకటి మార్కెట్ సెంటర్లు. అక్కడ కూడా ఉండకూడదని చెప్పి అనేక రకాల ప్రయత్నాలు చేసినా కూడా ఎక్కడ కూడా భయపడకుండా, పైగా ఎంతోమంది దాతలు స్పందించి వాళ్ళు యొక్క సహాయ సహకారాల వల్ల ఇంటి దగ్గర పెద్దలు మంత్రివర్యులు మనోహర్ గారు చెప్పినట్టుగా పుట్టినరోజు కూడా అక్కడే చేసుకున్నారు. లేకపోతే ఏదైనా సరే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కానీ లేకపోతే తాతలు వాళ్ళ యొక్క సంస్మరణ ద్వారా ఏదైనా చేయాలనుకుంటే అక్కడే చేశారన్నీ కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా పేదవాడికి అందేలాగా ఈ ప్రభుత్వానికి నిరసనగా కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి నిరసనగా కూడా ఆ రోజున ఆ కార్యక్రమాలు నిర్వహించడం చాలా గొప్ప విషయంగానే భావిస్తా ఉన్నా. మరి నిన్న ఆగస్టు 15 ఏ పూజ్య బాపూజీ అయితే స్వాతంత్ర ఫలాల కోసం ఈ యొక్క స్వాతంత్రాన్ని తీసుకొచ్చి మనకి ఇచ్చారో ఆ స్వాతంత్ర ఫలాలు అందుకునే రోజు మరలా పేదవాడిని ఏ రోజు ఏకంగా పేదవాడిని మర్చిపోకూడదు ఎప్పుడు కూడా అని చెప్పి ఎల్లప్పుడూ కూడా పేదవాడి పట్లే ఈ కూటమి అండా అని చెప్పి చెప్పాలనే ఉద్దేశంతోనే ఆ రోజున ముఖ్యమంత్రి ఆయన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసిన 5 సంతకాల్లో ఒక సంతకం అన్నా క్యాంటీన్ అనేది మనందరం కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే పేదవాడి యొక్క ఆలోచనతో కూడినటువంటి ప్రభుత్వం ఈనాటి కూటమి ప్రభుత్వం అనేది చెప్పాలనేదే మా ఉద్దేశం అని చెప్పి సందర్భం మనవి చేస్తూ, మరి ఈ రోజున పెద్దలు గతంలోనే దాదాపు నెల రోజులు అయిందని చెప్పి నేను 10 లక్షలు ఇవ్వాలనుకుంటున్నాను, మీరు అన్నా క్యాంటీన్కి ఉపయోగించుకుంటారా లేదా దేనికి ఉపయోగించుకుంటారా అని చెప్తే మేమందరం ఇప్పుడే మంత్రి గారు అన్నా క్యాంటీన్కి ఉపయోగిద్దామా అని అంటే సంతోషంగా ఆయన ఈ రోజున కాకతీయ బ్యాంక్ చైర్మన్ గారు 10 లక్షల రూపాయలు ఈ రోజున ఈ యొక్క అన్నా క్యాంటీన్కి ఇవ్వటం అనేది చాలా సంతోషం. అదేవిధంగా గుడివాడకు సంబంధించినటువంటి బాబ్జీ గారు కూడా ఈ రోజున ఒక 20,000 రూపాయలు 20,000 రూపాయలు మరి ఇవ్వటం జరిగింది.
అవునా?
అదేవిధంగా చావారిపాలెం బాబ్జీ గారు కూడా ఇంకొక 25,000 రూపాయలు ఇచ్చారు.
Very good.
ఇంకొక రెండు మన కౌన్సిలర్, 4వ వార్డు కౌన్సిలర్ అడుసుమల్లి వెంకటేశ్వర గారు కూడా 50,000 రూపాయలు ఇప్పుడు ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రకంగానే ప్రతి నిత్యం గతంలో ఎవరైతే ఈ కమిటీ ఉందో రమేష్ గారు కానీ, హరికృష్ణ గారు కానీ, పెద్దలు చౌదరి గారు కానీ, వీళ్ళందరూ ఈ కమిటీ గతంలో ఏ రకంగా అయితే మనం అందరికీ కబురు చేసి ఏ రకంగా దానం చేయించామో అదే విధంగా తెనాలి పట్టణంలో 3 క్యాంటీన్స్కి సమపాళ్ళలో ఎక్కడ ఎవరు ఏం చేసుకున్నా కూడా ఇక్కడ చేసుకున్నట్టుగానే మనం ప్రతిబింబించేలాగా ఈ ప్రభుత్వానికి అండగా, పేద ప్రజలకు అండగా మన అందరం ఉండాలని చెప్పి ఆ కీర్తి ప్రతిష్టలు మన ప్రాంతానికి దక్కాలి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అదొక స్ఫూర్తిదాయకం అవ్వాలని చెప్పి ఈ రోజున ఆ యొక్క సంఘటనలన్నింటిని కూడా పునస్కరించుకొని ఈ అన్నా క్యాంటీన్ని ప్రతి నిత్యం కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా పేదవాడికి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రారంభించినందుకు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ వారికి, వారందరికీ కూడా రమణరావు గారు కూడా మరి రమణరావు గారు వారు కూడా ముందుకొచ్చి స్ఫూర్తి 25,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా కౌన్సిలర్ గారు, కమిషనర్ గారు గుర్తుపెట్టుకొని మీరు వసూలు చేసుకునే కార్యక్రమం మాత్రం జాగ్రత్తగా చేయమని దివ్యల వేడుకొండలు అత్తోట 11,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా చెక్కులు కమిషనర్ గారు చాలా సంతోషం.
చెక్ల కమిషనర్ గారికి ఇచ్చారు.
ఈ రోజున మంత్రి గారి సమక్షంలో మరి పెద్దలు 10 లక్షల రూపాయలు ప్రకటించడం, స్ఫూర్తిదాయకంగా మిగతా వాళ్ళందరూ కూడా ప్రకటించడం అనేది చాలా సంతోషం.
చాలా గొప్ప విషయం.
ఇదే విధంగా ఇది కొనసాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.